Welcome back to my channel Manu Karthika vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాతో అయితే షేర్ చేసుకోండి. మార్నింగ్ నుండి పిల్లలు వెళ్ళే వరకే నా పని ఎంత ఉంటుందో మీకైతే చూపించాలనుకుంటున్నాను. ఇక్కడ పిల్లల్ని హాయ్ చెప్పమంటే హాయ్ చెప్తున్నారు. పెద్ద బాబు అయితే టీవీ చూసుకుంటూ హాయ్ అని చెప్తున్నాడు. స్నానం చేసి రెడీ అయి కూర్చున్నారు. రాజన్న సినిమా వస్తుంటే చూస్తున్నారు, మూవీ వస్తుంటే చాలా బాగుంటుంది కదా ఆ మూవీ అయితే. ఇవాళ అయితే పొద్దు పొద్దున్నే లేచిన మొత్తం పని అయితే క్లీన్ చేసేసుకున్నా, గిన్నెలు కూడా దోమాడ పెట్టుకున్నా, అన్నం వండిన. ఇటు సైడ్ అయితే ఇలా సాంబార్ మాదైతే స్పెషల్. పిల్లలకి చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, కొద్దిగా వెదర్ బాగాలే కదా చింతపులుసు అనేసి వద్దు అని చేయలేదు, ఊరికే అడుగుతున్నారు అనేసి ఇవాళ కూడా కూరగాయలు కొద్దిగా తక్కువ ఉన్నాయి అనేసి సోరకాయ ఉన్ను బెండకాయ టమాటా వేసేసి చేసుకున్నాను. ఇక్కడ వచ్చి అల్లం పేస్ట్ అయితే ఇంట్లోనే నేను ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటాను, బయట నుంచి తెచ్చుకోను. అదే ప్రిపేర్ చేసి పెట్టుకున్నానని మీకు చూపిస్తున్నాను. మార్నింగే మిక్సీ పట్టేసుకున్నా. ఇక్కడ పిల్లల లంచ్ బాక్స్ చూపించాను చూడండి. మొత్తం బెడ్రూమ్ అయితే మెస్సీ మెస్సీగా ఉంది మొత్తం. ఇదంతా క్లీన్ చేసుకొని పిల్లల్ని అయితే రెడీ చేసి అక్కడ కూర్చోబెట్టాను. వాళ్ళు టీవీ చూస్తున్నంతసేపు నేను ఖాళీగా కూర్చోకుండా పనులు అయితే చేసుకుందామనేసి నేనైతే చేసుకుంటున్నాను. ఇక విండోస్ అయితే ఓపెన్ చేశాను, ఎక్కడి అక్కడనే ఉన్నాయి. ఫస్ట్ లేవగానే వెళ్ళిపోతాము, ఇక పిల్లలకి రెడీ చేసేసుకొని రైస్ పెట్టేసుకొని అదే పని సరిపోతుంది కదా. ఇక నేనైతే మళ్ళీ దీంట్లోకి రాను అందుకే అనేసి వాళ్ళ కొద్దిగా పని ఎర్లీగా చేసుకుందామనేసి అన్నీ క్లీన్ అయితే చేసుకుంటున్నాను.
అటు సైడ్ మంచిగా
ఇంకా ఇక్కడైతే బెడ్ మొత్తం క్లీన్ చేసి బెడ్షీట్ అయితే మార్చుకున్నాను.
మంచిగా.
ఇగో మా అబ్బాయి కూడా కొద్దిగా హెల్ప్ చేశాడు. కాకపోతే చూడండి పక్కన మీరు చూసారు లేదు, మా చిన్న బాబు మెడల్ గోల్డ్ మెడల్ వాడికి వచ్చింది. పోయిన జనవరి ట్వంటీ సిక్స్కి వానికి గేమ్స్లలో వచ్చింది. అయితే అది చూపిస్తున్నాడు, నాకు గోల్డ్ మెడల్ వచ్చింది అని మళ్ళీ వేసుకొని మళ్ళీ చూపిస్తుండు. నేనైతే మొత్తం క్లీన్ చేసుకొని ఇట్లా అయితే సర్దుకొని పెట్టుకున్నా. మళ్ళీ కిచెన్లోకి అయితే వచ్చేసిన. వచ్చేసి బాక్సులు అయితే పెట్టలేదు, ఎందుకంటే బాగా వేడిగా ఉన్నాయి రెండు. రైస్ అండ్ సాంబార్ అయితే చాలా వేడిగా ఉండడం వల్ల నేనైతే కొద్దిసేపు ఆగి పెడదాము, అంతా వాటర్ వాటర్ వచ్చేస్తాయి కదా, అందువల్ల అయితే ఆగాను. ఆగి పెద్ద బాబు లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇప్పుడు టూ బాక్సెస్లో కొద్ది కొద్దిగా పెడతాను అన్నము, చాలా చాలా కాకుండా ఒక బాక్సే పెట్టొచ్చు కదా అంటే వాళ్ళు అట్లా ప్రిపేర్ వాళ్ళు తీసుకుపోవడానికి అయితే అట్లా లేరు సిద్ధంగా. ఇట్లనే త్రీ బాక్సెస్లో పెట్టు మమ్మీ, అందరు ఇలానే పెట్టుకొచ్చుకుంటున్నారంటే అందులోనే పెడుతున్నాను. ఇంగో టూ బాక్సెస్లో కొద్ది కొద్దిగా రైస్ అయితే పెట్టేశాను. ఒక దాంట్లో అయితే సాంబార్ పోస్తున్నాను. సాంబార్ పోసేసుకొని పెట్టేసుకుంటాను పిల్లలకైతే. ఎందుకో పిల్లలు చాలా రోజుల నుంచి సాంబార్ సాంబార్ అడుగుతున్నారు కానీ ఇన్ని రోజులకైతే చేసేసాను.
సాంబార్ పోస్తూ అటు పక్కన అయితే పెట్టుకున్నాను. ట్రైప్యాడ్ లేదండి, ట్రైప్యాడ్ తీసుకోవాలి, చాలా ఇబ్బంది అవుతుంది. లేక అక్కడ ఇక్కడ పెట్టేసుకొని వీడియోలు తీయాల్సి వస్తుంది. పిల్లలు ప్రతిసారి తీయాలంటే చిరాకు పడుతున్నారు పాపం, పిల్లలు కదా, పెద్దవాళ్ళు అయితే ఎవరైనా తీస్తారు, కానీ పెద్దవాళ్ళు ఎవరు లేరు కదా మా ఇంట్లో. మా వారైతే డ్యూటీకి వెళ్ళిపోతారు, ఎవరు తీసేవాళ్ళు ఉండరు కాబట్టి నేనే తీసేసుకోవాలి అని కిటికీ దగ్గర ఒక కిటికీ దగ్గర చెట్టు ఉంటుంది కదా మనీ ప్లాంట్, ఆ చెట్టు దగ్గర అయితే సెట్ చేసుకున్నాను. చేసుకొని ఇగో నేనైతే లంచ్ బాక్సెస్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మనం కొద్ది ఎర్లీ మార్నింగ్ లేచినప్పుడే మనకైతే తొందర తొందర పనులు అయితే అయిపోతాయి. మనం అప్పుడే లేచి హడావిడి హడావిడిగా కాకుండా ఇట్లా ఎర్లీ మార్నింగ్ లేస్తే పనులన్నీ చకచక అయిపోతాయి. పిల్లలకు కూడా చిన్నగా పంపుకోవచ్చు స్కూళ్ళకి. మనం లేట్గా లేసేసి వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి దబదబ రెడీగా అండి రెడీగా అండి అని సతాయించకుండా ఇట్లయితే నేను ఒక్కొక్కసారి నాకు కూడా అవుతుందండి. కాకపోతే పిల్లల్ని అయితే అసలు సతాయించను, నేను నేనే చేసేసుకొని వాళ్ళని అయితే పెట్టేస్తాను. రెడీగా అండి రెడీగా అండి అని సతాయించను. పిల్లలు కూడా సతాయించరు, వాళ్ళంతటా వాళ్ళ పనులు అయితే చేసేసుకుంటారు. మార్నింగ్ వాళ్ళు స్నానం చేసేస్తారు, ఈవినింగ్ నేను వచ్చాకే పోస్తాను. ఎందుకంటే మార్నింగ్ నాకు వంట చేసుకుంటూ ఉంటాను కాబట్టి కుదరదు. కాబట్టి వాళ్ళనే చేసేయండి నాన్న అంట. వాళ్ళకి ఇక టైల్ కట్టడం అది ఇది నేను చేస్తాను. వాళ్ళకి కొద్దిగా పెద్ద పిల్లలే కాబట్టి వాళ్ళ పనులు వాళ్ళైతే చేసుకుంటారు ఇప్పటికైతే. చిన్నప్పుడైతే నేను చేసేదాన్ని. పిల్లలైతే ఎక్కువ అల్లరి పెట్టరు, కొద్దిగా చిన్న బాబు కొద్దిగా సతాయిస్తాడు. కానీ ఆ పిల్లలు అన్నాక ఇంకా కామన్ అండి, పిల్లలు అన్నాక అల్లరి చేయకపోతే ఎలా చెప్పండి, వాళ్ళు చేయకపోతే మనం చేస్తామా అనేసి అయితే నేను కామన్ అయితే తీసుకుంటాను. చాలా ఓపికగానే చేసుకుంటాను. పిల్లల్ని కూడా కొట్టను ఎక్కువ. కొద్దిగా మా చిన్న బాబు విషయంలో కొద్దిగా అరుస్తుంది తప్ప ఏం లేదు. ఇక లంచ్ లంచ్ బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయి. ఇక అన్నిటి మూత మూతలు పెట్టేసుకొని మళ్ళీ ఎక్కడ ఎక్కడ క్లీన్ చేసుకుంటున్నాను. మళ్ళీ మళ్ళీ డబల్ పని కాకుండా ఉన్నప్పుడే లంచ్ బాక్సెస్ పెట్టినాకనే క్లీన్ చేసుకుంటే మళ్ళీ అక్కడ దాని దగ్గరికి పోని అవసరం లేదు. మన ఆ పనిని మళ్ళీ డబల్ డబల్ చేసుకునే అవసరం ఉండదు. మీకు ఏమన్నా ఉపయోగపడతాయి అనేసి చిన్న చిన్న టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. వాళ్ళైతే తొందరగా పని అయిపోయింది. ఇల్లు తుడుచుకొని ఊడ్చుకొని ఊడ్చుకొని తుడుచుకొని స్నానం చేసి దీపం పెట్టుకుంటే సరిపోతుందండి. ఈ వ్లాగ్ అయితే వాళ్ళైతే పిల్లలు మార్నింగ్ నుండి స్కూల్కి వెళ్ళేంత వరకు నాకు పెను ఏముంటుందా అని. ఇంకా పిల్లలకి లంచ్ బాక్స్ కోసం అయితే బ్యాగ్స్ అక్కడ పెట్టేసి బ్యాగ్స్లలో ఇంకా లంచ్ బాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నా, పెట్టేసా. దీంట్లో వాటర్ పోసేసి పెడితే పిల్లల స్నాక్స్ ఏం కావాలంటారో అవి అయితే ఇచ్చేస్తాను. ఇంకా నాప్కిన్స్ వాళ్ళు అన్నం తినేటప్పుడు కాళ్ళ మీద వేసేసుకొని తింటారు, వాళ్ళ యూనిఫామ్స్ మీద పడకుండా. ఇవాళ అయితే సివిల్ డ్రెస్ ఫ్రైడే కదా. వీడియో అయితే ఇలా షార్ట్ అండ్ స్వీట్గా ఉంటుంది. చూసేసి మన వీడియో అయితే నచ్చితే అయితే కొత్త వారు కనుక మన వీడియోస్ అయితే చూస్తే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి మన వీడియోస్ని అయితే చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి.
పిల్లలకి అన్నం పెడుతున్నా. ఇందులో అయితే మ్యాక్సిమం వాయిస్ ఓవరే ఇస్తాను, ఎందుకంటే పిల్లలు టీవీ చూస్తున్నారు. మమ్మీ వాయిస్ ఓవర్ ఇచ్చుకో, మేము టీవీ ఆఫ్ చేయము ఆఫ్ చేయము అంటున్నారు. సర్లే పోనిచ్చేలే చూడు, వాళ్ళు ఉన్నంతసేపే కదా చూసేది, పాపం పొద్దున్న దాకా నేనే కదా టీవీ దగ్గర ఉండేది, వాళ్ళు ఏ ఒక వన్ అవర్ టూ అవర్స్ ఉంటారు అంతే కదా అని పెట్టేసుకోండి, వాయిస్ ఓవర్ ఇచ్చేస్తానని చెప్పాను. సాంబార్ అనేసరికి చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారు పిల్లలైతే. అందరు నాన్ వెజ్కి ప్రిఫరెన్స్ ఇస్తే మా వాళ్ళు బాగా సాంబారు, ఆలు ఫ్రై, బెండకాయ ఫ్రై చాలా ఇష్టం పిల్లలకైతే. ఇగో బాగా కాలుతుంది. అప్పటికి మార్నింగే చేసి ఏ సెవెన్ థర్టీ కల్లా చేసేసాను, ఇప్పుడు ఎయిట్ ఫార్టీ అవుతుంది, అయినా కానీ ఇంకా కాలుతుంది. ఇంకా బట్టలు అయితే ఇక్కడ చాలా ఉన్నాయి అని చూపిస్తున్నా చూపిస్తున్నాను మీకైతే. ఇవన్నీ మడత పెట్టేసుకొని సర్దుకొని పెట్టుకోవాలి. మీతో ఇలా మాట్లాడదాం అనేసి నేను మా దాన్ని కొద్దిగా స్పీడప్లో పెట్టి మీతోనైతే మాట్లాడుతున్నాను. పిల్లలు అన్నం తినేటప్పుడు మనం ఏం చేస్తామండి, ఏం చేయలేం కదా. అప్పుడు వాళ్ళతో కూర్చొని టీవీ చూసేటప్పుడు చూసి చూడడం ఎందుకు అనేసి నేను ఏదైనా ఒక పని చేసుకుంటే నాకు కొద్దిగా టైం సేవ్ అవుతుంది కదా అనేసి నేనైతే బట్టలు మడత పెట్టుకుంటూ మీతో అయితే మాట్లాడుతున్నాను. మన ఛానల్ని అయితే కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. కొద్దిగా ఈ ఈ మధ్యలో ఒక వన్ వీక్ అవుతుంది వీడియోస్ అయితే చాలా లేట్ అయ్యాయి. కొద్దిగా నాకు ప్రాబ్లం ఉంది, మొబైల్ ద్వారా కొద్దిగా ప్రాబ్లం ఉండడం వల్ల వీడియోస్ అయితే లేట్ అవుతున్నాయి. కొద్దిగా నన్ను అయితే సపోర్ట్ అయితే చేయండి. మంచి మంచి వీడియోస్ తోటి అయితే మీ ముందుకైతే వస్తాను ఫ్రెండ్స్. పాత వాళ్ళనే కాకుండా కొత్త వాళ్ళని కూడా ఎంకరేజ్ చేస్తే వాళ్ళ ఉన్న టాలెంట్ అయితే బయటపడుతుంది కదా. అందరూ చేసిన వాళ్ళనే వాళ్ళ వీడియోసే చూస్తున్నారు, చూడొద్దని నేను అనట్లేను. దేంట్లో కంటెంట్ ఉంటే, దేంట్లో మ్యాటర్ ఉంటే అదే చూస్తారు ఎవరైనా. వ్యూస్ వాళ్ళకే వ్యూస్ వస్తాయి ఎక్కడనైనా సరే. వాళ్ళ టాలెంట్ ఉంటే దగ్గరే ఏదైనా వాళ్ళు చూడగలుగుతారు. నేను కూడా అలానే అనుకుంటున్నాను. నేను కూడా బ్లాగ్సే కదా తీసేయండి, అలాంటి మంచి మంచి బ్లాగ్స్ అయితే తీయాలనుకుంటున్నాను. ఓన్లీ మీరు అనుకోవచ్చు ఇలా బోరింగ్గా ఉంది మాకు, ఏముంది మేము చేసుకునే పనులే కదా చూపించడం అంటే. అదే నేను బ్లాగ్స్ నా వీడియోసే బ్లాగ్స్ కాబట్టి నేను బ్లాగ్స్ నేను పనులు చేసుకుంటూ వీడియో ఎలా షూట్ చేసుకుంటాను అనేసి మీకు చూపించాలనుకుంటాను ఫ్రెండ్స్. మీకు మీకోసం మంచి మంచి వీడియోస్ అయితే ముందుకు వస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అని కూడా నాకు ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒక ఫ్రాంక్ వీడియో అయితే చేశాను, మాకు మీకు ఎలా ఉందో అయితే కామెంట్ అయితే చేయండి నాకు. అలా అలానే ఇష్టపడితే అలాంటి ఫ్రాంక్స్ కావాలనుకుంటే ఫ్రాంక్స్ చేస్తాము. ఇంకెలాంటి వీడియోస్ అయినా కావాలనుకుంటే నాకైతే కామెంట్ చేయండి. మీ ముందుకైతే మంచి మంచి వీడియోస్ తోటి అయితే రావాలనుకుంటున్నాను. కొన్ని మా ఇంట్లో కొన్ని సెలబ్రేషన్స్ కూడా ఉన్నాయి. మా బాబు బర్త్డే ఉంది, నెక్స్ట్ వీక్ ఉంది, సాటర్డే ట్వంటీ సెవెంత్ ఉంది బాబు బర్త్డే. ఆ రోజు అయితే మంచి వీడియోతో అయితే మీకు ముందుకు వస్తాను. మా ఇంట్లో మేము మార్నింగ్ నుండి లేచినప్పటి నుండి పిల్లలకి ఎలా బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటాము ఏంటి అనేది అయితే మేము ప్రతి ఒక్కటి చూపించాలనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ నుండి మన వీడియోస్ అయితే కంటిన్యూగా వస్తాయి. మీరైతే లైక్ చేసి మన వీడియోస్ని అయితే ముందుకు తోసేయండి, ఓకేనా ఫ్రెండ్స్.
ఇంకో బట్టలన్నీ మడత పెట్టేసుకున్నాను. మేము మీ మాటల్లో పడేసి మనం మాట్లాడినా కానీ వాయిస్ ఓవర్ ఇచ్చేసాను. ఇంకా బట్టలు ఇడిచిన బట్టలు ఉన్నవి, అవి అయితే వాషింగ్ మిషన్లో వేసుకోవాలి. ఇంకో పిల్లలకు అన్నం పెట్టేసిన, పెద్ద బాబు తినేసాడు. స్పీడ్ స్పీడ్గా, చిన్నప్పుడైతే చాలా సతాయించేది, ఇప్పుడైతే స్పీడ్ స్పీడ్గా తినేస్తాడు. తినేసిండు. బాబుకు మళ్ళీ మర్చిపోతాడేమో లాక్ అయితే ఇస్తున్నాను. బ్యాగ్ ఇంకో బ్యాగ్ స్కూల్లో ఉంటుంది, దానికి లాకు ఒకరోజు మర్చిపోయాడండి, అందుకే ప్రతిరోజు గుర్తు చేసి మరీ ఇస్తాను. ఇంకా ఇచ్చాను, వాడైతే జోబులో పెట్టేసుకున్నారు. ఇంకా ఇప్పుడైతే పెద్ద బాబు చేసి అన్నం తినేసి రెడీగా ఉన్నాడు కదా, అంతలోపు ఎందుకు ఖాళీగా ఉండడం అనేసి పెద్ద బాబుని అయితే రెడీ చేస్తున్నాను, పౌడర్ వేస్తున్నాను. పౌడర్ వేసి రెడీ చేస్తున్నాను. చిన్న బాబు అయితే అలానే అన్నం తింటుండు, లేట్గా తింటాడు. అది టీవీ చూసుకుంటూ అలానే తింటాడు, టీవీ చూసుకుంటూ అన్నం తినేస్తాడు స్పీడ్ స్పీడ్గా. చిన్న బాబు అయితే తినడు. చిన్నగా రెడీ చేస్తున్నాను, కుంకుమ పెట్టి రెడీ చేశాను. ఒకసారి ఇటు చూడు నాన్న అంటే చూస్తున్నాడు, సూపర్ అని చెప్తున్నాను. ఆయన అయితే అట్లనే తింటా ఉన్నాడు. మమ్మీ సూపర్ ఉంది సాంబార్ అయితే, వాళ్ళ కడుపు నిండా తిన్నా మమ్మీ అని చెప్తుండు చిన్న బాబు. ఓకే నాన్న అని చెప్పా. ఇక గోల్డ్ మీద అంబ్రిల్లాతో అయితే ఇక్కడ అంబ్రిల్లాతో ఆటలు ఆడారండి.
ఎట్లయిందిరా?
ఆటలాడి ఆటలాడి పది నిమిషాలలో ఒక వస్తువుని ఒక ఐదు నిమిషాల ముందు చూశానండి.
వర్షం వస్తుందా?
ఆ వస్తువు ఇప్పుడు లేనే లేదండి. అంబ్రిల్లా మొత్తం చిత్తు చిత్తు అయిపోయింది. నేను ఇంకో వీడియోలో అయితే అంబ్రిల్లాని చూపిస్తాను, ఎంత మంచిగా ఉంది చూడండి. నా అంబ్రిల్లా అయితే అట్లా చేసేసిండు. వర్షం వస్తుంది అందుకే వేసేసుకుని వెళ్తున్నారు. అంబ్రిల్లా షాప్కి వెళ్ళేసి వస్తున్నారు ఇద్దరు చూడండి,
తడుస్తారా?
స్నాక్స్ తెచ్చుకోవడానికి వెళ్ళారు.
బురద పడుతుంది పాయింట్ మీద, రాకండి. ఆ ఏమో తెలియదు నాకు. ఏం కొన్నారు?
ఏం తీసుకున్నారు డాడీ? స్కూల్లో తినవా? వై అవునా? నువ్వు జున్ను
కొనుక్కోలే, చాక్లెట్ కొన్నాడు.
చాక్లెట్ కొనద్దు జున్ను, నువ్వు దగ్గుతున్నావు, నైట్ ఫుల్ తగ్గినావు. పిల్లల వ్యాన్ అయితే వచ్చింది. అక్కడికి వీడియో షూట్ చేస్తుంటే వాళ్ళ డ్రైవర్ చూస్తూ ఉన్నాడు.